హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మహీంద్రా స్కార్పియో మంచి వెహికల్, మంచి కండిషన్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ కాల్ చేసి డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడవచ్చు. ఫ్రెండ్స్, ఈ స్కార్పియో టైర్స్ 80% ఉన్నాయి. ఇంజిన్ మంచి కండిషన్లో ఉంది. All working. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఓనర్కి ఫోన్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని వెళ్ళి వెహికల్ చూసుకోండి. వెహికల్ ఆల్ మొత్తం మీకు నచ్చినట్టయితే అప్పుడు బేరం మాట్లాడుకోండి. ఎందుకంటే ఫోటోలు చూసి ఫోన్లోనే మాట్లాడకూడదు బేరం. వెళ్ళి చూసుకొని వెహికల్ ట్రైల్ వేసి తర్వాత మీకు నచ్చితే మళ్ళీ బేరం మాట్లాడుకోవాలి. ఏదైనా మనం వెళ్ళి మన కంటితో చూసి కన్ఫర్మ్ చేసుకుంటే మనకు బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ మోడల్ వచ్చి 2011 లాస్ట్. వెహికల్ మంచి కండిషన్లో ఉంది, మంచి ధరలో కూడా ఉంది. వెళ్ళి వెహికల్ చూసుకోండి. మీకు నచ్చినట్టయితే బేరం మాట్లాడుకొని సెటిల్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మన వీడియోస్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బటన్ నొక్కండి. నేను వెంటనే వీడియోలు చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తాయి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని ఖచ్చితంగా నొక్కండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమన్నా వెహికల్స్ కావాలంటే అగ్రికల్చర్ సంబంధించిన మన ట్రాక్టర్లు కానీ, టిల్లర్లు కానీ, ట్రాలీలు కానీ, అలాగే మీకు ఏమైనా జేసీబీలు కానీ, డౌజర్లు కానీ, అలాగే కార్లు కానీ, ఇలా ఫోర్ వీలర్ ఏ వెహికల్స్ కావాలన్నా కూడా మన కామెంట్ రూపంలో తెలిపితే నీకు మంచి వీడియోలు, మంచి కండిషన్లో ఉన్న వెహికల్స్ని నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను మన ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలకి.
చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మన ఛానల్లో వీడియోస్ చూడండి. ఆల్ పర్ఫెక్ట్ వెహికల్సే, ఇక్కడ మోసం ఉండదు. మధ్యంతరం ఎవరు మధ్యలో బ్రోకర్స్ ఉండరు. మీరు వెహికల్ నెంబర్ పెడతాను, వీడియో లాస్ట్లో ఫోన్ నెంబర్ పెడతాను, వన్ డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడండి. మీకు ఫుల్ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉంది. మీకు ఇంకా ఏమైనా వెహికల్స్ కావాలన్నా కామెంట్ రూపంలో తెలపండి. నేను మంచి మంచి వెహికల్స్ మీకు అప్లోడ్ చేస్తుంటాను. చూడండి ఫ్రెండ్స్, వీడియో బాగా ఒకటికి రెండు మాటలు వీడియో చూడండి, ఎలా ఉన్నాయి వెహికల్స్, ఫొటోస్ ఎలా ఉన్నాయి చూడండి. చూసి మీకు ఇంట్రెస్ట్ అయ్యి మీకు నచ్చితే వెళ్ళి డైరెక్ట్గా మాట్లాడండి. ఓకే, జై హింద్.